న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము మొదటి నుండి చదవండి. పేజీ నెంబర్ రెండు వందల తొమ్మిది చదవండి. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడే, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు కనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. కాలాలు మారిన కరిగిపోని ప్రేమ, కలువరిలో చూపిన క్రీస్తు ప్రేమ, కాలాలు మారిన కరిగిపోని ప్రేమ,
కలువరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ, ముదిని వచ్చే వరకు నిన్నెత్తుకునే ప్రేమ, ముదిని వచ్చే వరకు నిన్నెత్తుకునే ప్రేమ, తల్లి అయిన మరసిన నిన్ను మరువని ప్రేమ, తల్లి అయిన మరసిన నిన్ను మరువని ప్రేమ,
ప్రేమ
ప్రేమ ప్రేమ యేసు ప్రేమ,
ప్రేమ
ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ.
ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేయసి కన్నా
ప్రేమించే దేవుడు,
ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 ఇప్పుడు వినండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పటి వరకు యోసేపు జీవితాన్ని మనం చూసుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు ఇదే జీవితం వలె బైబిల్లో మరొకరిని గురించి దేవుడు రాసి పెట్టాడు. అతను ఎవరంటే యెఫ్తా. కాస్త పెద్దగా చెప్పండి, ఎవరు? యెఫ్తా. ఈ యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు, చాలా బలవంతుడు, చాలా యుద్ధశూరుడు. దేవుడు తనకి గొప్ప బాహుబలాన్ని దేవుడు తనకు దయచేశాడు. అటువంటి బలాఢ్యుడైనటువంటి యెఫ్తా జీవితాన్ని మనం గమనిస్తే ఇతడు ఒక వేశ్యకి పుట్టాడు.
ఇతడు ఒక వేశ్యకు పుట్టాడని తన సొంత అన్నలే అతని చిన్నతనం నుండి ఏమని ఏడిపిస్తున్నారు తెలుసా? యెఫ్తా, నువ్వు ఒక అన్య స్త్రీకి పుట్టినోడు రా, నువ్వు అన్య స్త్రీకి పుట్టినోడివి, నువ్వు వేశ్యకు పుట్టినోడివి. నీ తల్లి ఎవరో తెలుసా? ఒక వేశ్య. నీ తల్లి ఎవరో తెలుసా? ఒక అన్య స్త్రీ. నీ తల్లి ఎవరో తెలుసా? పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని ఒక వేశ్యకు పుట్టినోడు అయ్యా నీవని యెఫ్తాని ప్రతిరోజు సొంత అన్నలే ఏడిపిస్తున్నారంట. చూడాలి, ఇటు తలలు తలలు ఇటువైపు పెట్టి చూడాలి. యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడే, యెఫ్తా గొప్ప బలవంతుడే. కానీ అతని జీవితంలో అతనుకున్నటువంటి బాధ ఏంటో తెలుసా? అతని పుట్టిన విధానాన్ని బట్టి అతన్ని అన్నలే ఏమంటున్నారు తెలుసా? యెఫ్తా, నీ తల్లి ఎవరు తెలుసా? వేశ్యరా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట అన్నప్పుడల్లా, ఆ పదము ఉపయోగించినప్పుడల్లా యెఫ్తా ఎంత ఏడ్చుంటాడు. యెఫ్తా యవన కాలంలో పదహారు పదిహేడేళ్ల వయసులో ఉన్నప్పుడు యెఫ్తా వాళ్ళ అన్నలే ఆ మాట అంటూ ఆడుకుంటున్న సమయంలో, యెఫ్తా నీ తల్లి అన్య స్త్రీయా, నీ తల్లి ఒక వేశ్యనా, నీ తల్లి శరీరాన్ని అమ్ముకున్న స్త్రీయా అని అంటున్నప్పుడు సొంత కన్న కొడుక్కి ఎంత బాధ ఉంటుందండి, ఎంత బాధ అనుభవించుంటాడు, ఎంత వేదన అనుభవించుంటాడు, ఎంత ఇబ్బంది అనుభవించుంటాడు. ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు నీ కుటుంబంలో నిన్ను బాధ పెట్టిన వాళ్ళు ఎక్కువయ్యే ఉండొచ్చు. నీకు అనిపిస్తుంటుంది, నీ కళ్ళ ముందే నిన్ను బాధ పెట్టిన వాళ్ళు సంతోషంగా తిరుగుతున్నప్పుడు నీకు అనిపిస్తుంటుంది, ఏమిటి నాకు ఈ బాధ, ఏమిటి నాకు ఈ శిక్ష, ఏమిటి నాకు ఈ శ్రమ, ఎందుకు నాకు ఈ శ్రమ, ఎందుకు నాకు ఈ శ్రమ, ఎందుకు నాకు ఈ బాధ, నా వారే, నా రక్త సంబంధికులే, నా ఇంటి వారే, నా కుటుంబీకులే నన్ను ఇంతలా చిత్రహింసలు పెడుతున్నారే అని నీకు అనిపిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు యెఫ్తాను కూడా జ్ఞాపకం చేసుకో. యెఫ్తా పరిస్థితి కూడా ఇలాగే ఉంది, మనకంటే బహుభయంకరంగా ఉంది. యెఫ్తా బాధ తన బాధ ఎవరితో చెప్పుకోగలడు? తన వేదన ఎవరితో పంచుకోగలడు? తను ఒక్కడే ఏడుస్తున్నాడు. బహుశా దేవుణ్ణి అడుగుండొచ్చు, దేవా నన్నెందుకు అన్య స్త్రీకి పుట్టించావు, నన్నెందుకు వేశ్య కడుపులో నుండి పుట్టించావయ్యా, ఎందుకయ్యా నాకు ఈ జీవితం, నాకు ఆనందమే లేదే, సంతోషమే లేదే అనుకొని ఏడుస్తూ ఉండొచ్చు. రోజు హింసిస్తున్నారు అన్నలే. ఆ హింస, ఆ వేదన తట్టుకోలేక యెఫ్తా ఏమయ్యాడు తెలుసా? ఆ ప్రాంతం నుండి, ఆ దేశం నుండి ముక్కు మొహం తెలియని ప్రదేశానికి, టోబా దేశానికి పారిపోయాడంట యెఫ్తా.
టోబా దేశానికి పారిపోయాడంట. ఆ దేశంలో నిలవలేకపోయాడు, ఆ ఊరిలో నిలవలేకపోయాడు, ఆ ప్రాంతంలో నిలవలేకపోయాడు. ఆ ప్రాంతాన్ని విడిచి, ఆ కుటుంబాన్ని విడిచి, ఆ దేశాన్ని విడిచి ముక్కుమొహం తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయాడంటే ఎంత వేదన అనుభవించుంటాడు, ఎంత బాధ అనుభవించుంటాడు. ఆలోచించండి ఒకసారి. ఒక మాట చెప్తాను, వింటారా? మనకు బాగా వినండి, మనకు ప్రేమ కలిగిన చోట, ప్రేమ ఉన్న చోట, ప్రేమ ఉన్న చోట, ప్రేమించేవారు ఉన్న చోట, అభిమానించేవారు ఉన్న చోట, ఆదరించేవారు ఉన్న చోట మనం ఎంత బరువైనా మోస్తాం, ఎంత భారైనా మోస్తాం, ఉంటాం ఆడ. మనకు ప్రేమ దక్కని చోట, మనకు ప్రేమ లేని చోట, మనకు మనల్ని ప్రేమించలేని వారి చోట మనకేమనిపిస్తుంది తెలుసా? మనం ఉండలేమనిపిస్తుంది. మన వాళ్ళతో కలిసిమెలిసి ఉండలేమనిపిస్తుంది. ప్రతి వ్యక్తికి ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మానవుడు కోరుకునేది ఏంటో తెలుసా? కోట్లు కాదు, తలలెత్తాలి, సిరి సంపదలు కాదు, ఆస్తిపాస్తులు కాదు, కోరుకునే ఏంటో తెలుసా? ఒక వ్యక్తి నన్ను ప్రేమించాలి. వారు నా భర్త అయినా కావచ్చు, వారు నా భార్య అన్నా కావచ్చు, వారు నా తోబుట్టువులన్నా కావచ్చు, వారు నా తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, వారు నా అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎదుటి వ్యక్తి నన్ను ప్రేమించాలి, ఎదుటి వ్యక్తి నన్ను అర్థం చేసుకోవాలి, ఎదుటి వ్యక్తి నా భావాలు తెలుసుకోవాలి, ఎదుటి వ్యక్తితో నా బాధలు పంచుకోవాలి అని ప్రతి వ్యక్తి కూడా ఏమి ఆశపడతాడంటే, నేను ప్రేమించబడాలి, నన్ను అర్థం చేసుకునేవారు ఉండాలి, నన్ను ప్రేమగా పలకరించే వాళ్ళు ఉండాలి, నన్ను ప్రేమగా మనసారా నాతో మాట్లాడేవారు కావాలి అని ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి వారు ఆడవారైనా మగవారైనా వారి మనసుల్లో, వారి కుటుంబంలో, వారి గుండెల్లో పుట్టే ఆలోచన అదే, నన్ను ప్రేమించేవారు నాకు కావాలి. యెఫ్తా ప్రేమకు నోచుకోలేకపోయాడు. యెఫ్తా ప్రేమకు దూరం అయిపోయాడు, ఆదరించే వారికి దూరం అయిపోయాడు. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఇదే పరిస్థితి నీకు ఎదురైందా? నీ ఇంట్లో ప్రేమకు ప్రతిగా పగ నీకు కనబడుతుందా? ఆదరణకు ప్రతిగా, నెమ్మదికు ప్రతిగా, సంతోషానికి ప్రతిగా దుఃఖపెట్టేవారు నీకు కనబడుతున్నారా? అప్పుడప్పుడు అనిపిస్తుంది, అయ్యో వీళ్ళ మధ్య నేను కలిసి ఎలా ఉండగలను, వీళ్ళతో కలిసి నేను ఎలా బ్రతకగలను. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, ప్రేమించే భార్య లేకపోతే ఏ భర్త కన్నా ప్రియమైన దేవుని బిడ్డ తన ఆ భార్యతో కలిసి ఉండాలని అనుకోలేడు. ప్రేమించే భర్త లేకపోతే ఆ భార్య కూడా తన భర్తతో కలిసిమెలిసి ఉండాలని అనుకోలేదు. ప్రేమించే బిడ్డలు లేకపోతే తల్లిదండ్రులైన వారు కూడా, అయ్యో ఈ బిడ్డలను నాకు ఎందుకు పుట్టించావయ్యా, ఈ బిడ్డలు మమ్మల్ని ప్రేమించట్లేదయ్యా అని అనుదినము అనుక్షణం ఆ బిడ్డలను బట్టి బాధపడుతూ ఉంటారు. బిడ్డలతో తల్లిదండ్రులు కలిసిమెలిసి ఉండలేరు. ఈరోజు కుటుంబాలలో అయినా, సంఘాలలో అయినా, సమాజాలలో అయినా కలిసిమెలిసి ఉండాలి అని అంటే ప్రతి వ్యక్తితో ఉండవలసింది ఏంటో తెలుసా? ప్రేమించే వ్యక్తిత్వం కలిగినటువంటి వారు.
నిన్ను అర్థం చేసుకునేవారు. యెఫ్తాను ఎవ్వరు అర్థం చేసుకోవట్లా. టోబా దేశానికి పారిపోయాడు, ఏడుస్తున్నాడు. అప్పుడు అతని ఏడుపు చూచిన దేవుడు, చూడాలి ఇటు, అతని దుఃఖమును చూచిన దేవుడు, అతని బాధను చూచిన దేవుడు, యెఫ్తాను ఎవరైతే తరిమారో, యెఫ్తాను ఎవరైతే పారిపోయేటట్టు చేశారో, యెఫ్తాను ఎవరైతే నువ్వు అన్య స్త్రీకి పుట్టావురా అని ఎగతాళి చేశారో వాళ్ళనే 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 యెఫ్తా అవసరం వచ్చేటట్టుగా వాళ్ళకే కలిగించి, యెఫ్తా దగ్గరకు వాళ్ళనే దేవుడు పంపించి యెఫ్తాను మరలా వాళ్ళ దేశానికి తీసుకొచ్చేటట్టుగా దేవుడే చేశాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి.